Hello friends, welcome back to my channel Hello S R Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కలాకండ్ బేకరీ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇక ముందుగా మనం ఒక గిన్నె తీసుకొని అందులో ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని ఈ గిన్నె మొత్తం బాగా పూసుకోవాలి. ఇలా అంతా బాగా పూసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయి తీసుకొని అందులో ఒక లీటరు పాలు వేసుకుందాం. ఆ పాలు కూడా మనకి ఫుల్ క్రీమ్ ఉండే పాలు అయితే మనకి ఈ కలాకండ్ చేసేకి మంచి టేస్ట్ని ఇస్తాయి. ఇవి బాగా చిక్కగా ఉంటాయి కాబట్టి మన కలాకండ్కి అయితే మంచిగా సూపర్గా సరిపోతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. తర్వాత మనం వీటిని బాగా వేడి చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి పాలు బాగా పొంగిన తర్వాత ఇలా పొంగాక మనం లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పైన మీగడ వచ్చేంత వరకు బాగా వీటిని బాగా వేడి చేసుకోవాలి. ఇట్లా కలుపుకుంటూనే వేడి చేసుకోవాలి, లేకుంటే కింద అంటుకడుతుంది కాబట్టి మనం కలుపుకుంటూ వీటిని హైలో మీడియంలో కానీ మనకి వేడి చేసుకోవాలి. మనకి పాలు బాగా వేడి అయిన తర్వాత మనం అందులో ఒకటి లేదా ఒక అర్ధ చెక్క నిమ్మరసాన్ని వేసి ఈ పాలు విరిగిపోయేంత వరకు కలుపుకోవాలి. ఒకవేళ అవి పాలు విరగకపోతే ఇంకో కొంచెం నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. ఇట్లా చూడండి, మనకైతే ఈ పాలు అయితే విరిగిపోయాయి. ఇట్లా బాగా విరిగిపోయిన తర్వాత మనం ఒక లీటరు పాలకి ఒక కప్పు షుగర్ని అయితే నేను అయితే యాడ్ చేశాను. మీకు స్వీట్ కొంచెం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వేసుకోండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ మనం వీటిని బాగా గట్టి అయ్యేంత వరకు బాగా వేడి చేసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా బాగా మనకి ఇమిరిపోయేంత వరకు మనం బాగా కలుపుకుంటూనే మనం వీటిని మీడియంలో అలాగే లోలో అడ్జస్ట్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. చూడండి, మనకైతే ఇది బాగా గట్టిగా అయిపోయింది. ఇలా గట్టిగా అయిన తర్వాత మీరు కలర్ ఏమైనా యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోండి, లేకపోతే ఇదే సరిపోతుంది. నేనైతే కలర్ అయితే ఏమీ యాడ్ చేయలేదు. ఇందులో అలాగే ఒక స్పూను లేదా రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని మొత్తం బాగా కలుపుకోండి. మొత్తం ఇలా బాగా కలుపుకున్న తర్వాత నెయ్యి పూసి పెట్టుకున్న గిన్నెలో ఈ కలాకండ్ని వేసుకోవాలి. మొత్తం వేసుకున్న తర్వాత వీటిని మనం ఒక గిన్నె లెవెల్గా బాగా అంతా ఇలా జరుపుకోవాలి. మంచిగా లెవెల్గా ఇలా జరుపుకున్న తర్వాత ఇది బాగా చల్లారిపోయేంత వరకు మనం వీటిని ఏం టచ్ కూడా చేయకూడదు. ఇలా బాగా పెట్టేసి మనకి ఇది బాగా చల్లారిపోవాలి. బాగా చల్లగా అయిపోయిన తర్వాత గిన్నె పైన ఒక ప్లేట్ పెట్టి మనం ఇలా తలకిందులు చేస్తే కలాకండ్ బాగా గుండ్రంగా వస్తుంది. మనం మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో మనం చిన్న చిన్న ముక్కలుగా ఈ కలాకండ్ని కట్ చేసుకొని తినేయచ్చు. చూసారా, ఈజీగా అయితే మనం కలాకండ్ని ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు, పెద్ద ఖర్చు లేకుండా. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.